హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు మన వీడియోలో ఈ కాకరకాయ ఫ్రై చేదు లేకుండా చాలా కమ్మగా చేద్దాము. ఈ కాకరకాయ ఫ్రై కొరకు కాకరకాయలు హాఫ్ కేజీ కాకరకాయలు వాటర్లో వేసి బాగా కడిగి తడి లేకుండా తుడుచుకొని ఇలాగ చక్రాలు లేక ముక్కలు చేసుకొని మధ్యలో ఉన్న గింజలన్నీ తీసేసుకోవాలి. అన్ని కాకరకాయలన్నీ ఇలా కోసి పెట్టుకొని పొయ్యి మీద ఒక బాండి పెట్టి నూనె పోసుకొని ఈ నూనె వేడి అయిన తర్వాత ఈ నూనెకు సరిపోని కాకరకాయలు వేసుకోవాలి. ఇవి వేసేసుకొని ఇవి బాగా వేగే వరకు వేయించుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే వేగుతాయి. దీనిలో కలపకుండా ఉంటే మాడిపోతాయి. ఇలా కలుపుతూ వేయించుకోవాలి. వేగిపోయినాయి. ఇవి తీసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకుందాం. మరొక వాయి కూడా వేయించుకుందాం. ఇలా అన్ని కాకరకాయలన్నీ ఇలాగే వేయించుకుందాం. మొత్తం కాకరకాయలన్నీ అయిపోయినాయండి. ఇదిగోండి, ఇలా వేగిపోయినాయి. ఇప్పుడు పల్లీలు అదే నూనెలో పల్లీలు కూడా వేసుకొని వేయించుకుందాం. ఈ పల్లీలు కూడా వేగిన తర్వాత కాకరకాయ ముక్కలులా పోసేసి మరి కరివేపాకు కూడా వేయించుకుందాం. ఈ కరివేపాకు కూడా వేగిపోయింది. అది కూడా కాకరకాయ ముక్కలలో పోసేసుకొని ఈ బాండిలో ఉన్న నూనె అంతా తీసేసి ఒక స్పూన్ నూనె ఉంచుకొని ఇవి ఎల్లిపాయలు, పొట్టు తీసిన ఎల్లిపాయలు 15 ఎల్లిపాయలు, ఇవి నలగమలగ దంచినవి ఆ నూనెలో వేసేసుకొని ఇది లైట్ కలర్ వచ్చే వరకు వేయించి కాకరకాయ ముక్కలు వేసేసుకుందాము. ఇలా అన్నీ వేసేసుకొని పసుపు, సరిపడా కారం, సరిపడా సాల్టు, ధనియాల పొడి ఒక స్పూను, గరం మసాలా పావు స్పూను వేసుకొని ఈ కారం ఉప్పు మసాలాలన్నీ ఈ కాకరకాయలకు కలిసిపోయేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ కలిపేసుకోవాలి. ఇంతేనండి. ఇది చాలా కమ్మగా ఉంటుంది. ఈ ఫ్రై చేదు అసలే ఉండదు, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.